మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, బంగారంపై అయితే కొత్త షాక్, త్వరలో ఈ రేటు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ రోజు రోజుకి ఇది పెరిగిపోతూ ఉంది అన్న విషయం మనకు తెలిసిందే కదా. మరి అంచనాల ప్రకారం ఏ రేటుకు చేరుతుంది ఏంటి అనేది చూసేద్దాం. అయితే ప్రస్తుతం బంగారం ధర భారీగా పెరుగుతుంది. త్వరలో పది గ్రాముల బంగారం ధర రెండు లక్షలకైతే చేరుకుంటుందని మనకు చాలామందికి అయితే అంచనా వేసి చేస్తున్నారు. అయితే కొంతమంది నిపుణులు అయితే రెండు లక్షల నుండి రెండున్నర లక్షల వరకు అయితే ఉండే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. కానీ ఇప్పుడు మరో షాకింగ్ అంచనా తెరపైకి వచ్చింది. బంగారం ధర ఔన్సుకు ఇరవై ఏడు వేల డాలర్లు వరకు పెట్ట పెరగవచ్చని కొత్త నివేదికలు చెబుతున్నాయి. అదే జరిగితే ఇండియాలో పది గ్రాముల బంగారం ధర ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలైతే పెరిగే అవకాశం ఉంది. అయితే ఇటీవల బంగారం ధర ఔన్సుకు ఐదు వేల డాలర్లు దాటింది. ఈ సంవత్సరం ఇప్పటికీ బంగారం ధర దాదాపు వంద శాతం అయితే పెరిగినట్టే. అయితే గత సంవత్సరం ఈ పెరుగుదల అరవై నాలుగు శాతం ఉంది. దీని ఫలితంగా పెట్టుబడిదారులు భారీ లాభాలు వచ్చాయి. London Bullion Market Association survey ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధర ఔన్సుకు ఏడు వేల ఒక వంద యాభై డాలర్లకి చేరుకోవచ్చు. అయితే ఇది జరిగితే భారత్లో బంగారం ధర పది గ్రాములు రెండు పాయింట్ మూడు నుండి రెండు పాయింట్ ఐదు వరకు లక్షల వరకు అయితే పెరుగుతుంది. గ్రీన్లాండ్ సమస్యపై అమెరికా, నాటో మధ్య విభేదాలు, అమెరికా ఫెడరల్ రిజర్వ్ స్వయం ప్రతిపత్తిపై సందేహాలు, మధ్యంతర ఎన్నికల తర్వాత రాజకీయ అనిశ్చితి వంటి భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు పెట్టుబడిదారులను బాగా బంగారాన్ని సురక్షితమైన స్వర్గ స్వర్గధాయం ధామంగా మార్చడానికి దారితీస్తున్నాయి. ఫోకస్ డైరెక్టర్ ఫిలిప్ న్యూమన్ ప్రకారం ఈ నిశ్చిత బంగారాన్ని మరింత ప్రియమంగా మారబోతుందని చెప్పారు. ప్రపంచ కేంద్ర బ్యాంకులు పెద్ద మొత్తంలో బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాలు డాలర్పై ఆధారపడటాన్ని తగ్గించడానికి తమ బంగారు నిల్వలను పెంచుకుంటున్నాయి. గోల్డ్మ్యాన్ సాచ్స్ అన్న అంచనాల ప్రకారం కేంద్ర బ్యాంకులు నెలకు సగటున అరవై మెట్రిక్ టన్నుల బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. పోలాండ్ తన నిల్వలను ఏడు వందల టన్నులకు పెంచాలని నిర్ణయించింది. చైనా కేంద్ర బ్యాంకు వరుసగా పద్నాలుగు నెలలుగా బంగారాన్ని పోగు చేస్తుంది. గోల్డ్మ్యాన్ సాచ్స్ రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి బంగారం ధరల అంచనా ఐదు వేల నాలుగు వందల డాలర్లకు పెంచింది. కొంతమంది విశ్లేషకులు ఈ సంవత్సరం అది ఆరు వేల నాలుగు వందల డాలర్లకు చేరుకోవచ్చని భావిస్తున్నారు. అయితే యుద్ధ ముప్పు, ఆర్థిక అస్థిరత బంగారం ధరలను పెంచే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే ఇది మాత్రం కేవలం మీకు సమాచారం, ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. మీరు ఏవైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే లైసెన్స్ ఉన్న ఆర్థిక సలహాదారులను అయితే సలహా తీసుకోండి. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.